మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించేటువంటి చిన్న కథలు మనం రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీ పుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి పట్టుదల అనే కథను విందాం. కథ పేరు పట్టుదల. ప్రణవ్ హైదరాబాద్ కార్పొరేట్ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంలో 5వ తరగతి చదువుతున్నాడు. పాఠశాలకు చదవలేనందున అగ్రహారంలో ఉండే విజయపిన్ని వాళ్ళ ఇంటికొచ్చాడు. పల్లె వాతావరణం, చుట్టూ కొండలు, పచ్చని పంట పొలాలు, రకరకాల పక్షులు, జంతువులు, చెరువులో ఈదే తెల్లని బాతులు, తామర పువ్వుల్ని చూసి మురిసిపోయాడు. ఇంటి దగ్గర విజ్జి పిన్ని కూతురు లక్ష్మి అక్క, వాసు అన్నయ్య సెలవుల్లో రంగు బొమ్మలున్న తెలుగు బాలల మాసపత్రికలు తెచ్చుకుని చదువుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు మాధ్యమంలో చదువుతున్నారు. తనది ఆంగ్ల మాధ్యమం అయినందున తెలుగు చదవడం రాదు. అందువల్ల వాళ్ళు తెలుగు బాలల మాసపత్రికల్లో కథలు బయటికి చదువుతుంటే శ్రద్ధగా వినేవాడు. ప్రణవ్కి హైదరాబాద్లో ఇంటి వద్ద తెలుగు మాట్లాడడం తప్ప చదవడం రాయడం రాదు. నర్సరీ నుంచి ఆంగ్ల ABCDలు నేర్పించి తర్వాత LKG, UKG, first class నుంచి చదువంతా కూడా ఆంగ్ల మాధ్యమంలోనే జరుగుతోంది. కార్పొరేట్ పాఠశాలల్లో ఆంగ్లం తప్ప మరో భాష మాట్లాడనివ్వరు. ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆంగ్ల కామిక్స్, రైమ్స్, కార్టూన్ బుక్స్ తప్ప మరొక పుస్తకమే ఉండదు. విజయపిన్ని ఇంటి దగ్గరున్న పిల్లల కథల పుస్తకాల్లో బొమ్మలు చూడడం తప్ప కథలు చదవడం రాదు. స్వతహాగా ఉపాధ్యాయురాలైన విజ్జిపిన్ని ప్రణవ్ పరిస్థితి అర్థం చేసుకుంది. వాడికి సెలవుల్లో తెలుగు భాషలో చదవడం రాయడం నేర్పాలి అని అనుకుంది. తెలుగు పెదవాళ్ళ శిక్ష పలక బలపం తెప్పించి తెలుగు అక్షరాలు అ, ఆ, ఇ, ఈల నుంచి అక్షరమాల, గుణింతాలు మొదలు రెండక్షరాల పదాలు, తర్వాత మూడక్షరాల పదాలు రాయడం చదవడం నేర్పించింది. మెల్లగా మొదటి తరగతి పుస్తకం చదివించడం ప్రారంభించింది. ప్రణవ్కి మాతృభాష మీద మమత పెరిగి ఎలాగైనా సరే తెలుగు నేర్చుకోవాలి అనే పట్టుదల పెరిగింది. వాడు ఇప్పుడు పిల్లల మాసపత్రికల్లోని చిన్న చిన్న కథలు కూడా పలికి చదవగలుగుతున్నాడు. తెలుగు చదువు మీద వాడి ధ్యాస చూసి దగ్గరుండి రోజు చదివిస్తోంది విజ్జిపిన్ని. సెలవులు పూర్తయి పాఠశాలలు తెరిచే రోజులు దగ్గర పడ్డాయి. ప్రణవ్కి తెలుగులో చదవడం రాయడంలో పట్టుదల ఎక్కువైంది. తను హైదరాబాద్ వెళ్లేలోపు బాలల మాసపత్రికలలోని కథలు చదివి అన్నయ్య అక్కకి వినిపించాలి అని నిశ్చయించుకున్నాడు. తెలుగు పట్ల వాడి ఆసక్తి చూసి విజ్జి పిన్ని మరింత శ్రద్ధ తీసుకుంది. ప్రణవ్ రేపే హైదరాబాద్కు తిరుగు ప్రయాణం. పల్లెటూరి వాతావరణం బాగా ఎంజాయ్ చేశాడు. సెలవుల్లో విజ్జి పిన్ని సాయంతో తెలుగు భాష బాగా చదవడం రాయడం నేర్చుకున్నాడు. ప్రణవ్ స్వయంగా తెలుగు బాలల మాసపత్రికల కథలు చదవడం చూసి లక్ష్మీవాసు ఆశ్చర్యపోయారు. విజయ్ పిన్నికి వాడు మాతృభాష తెలుగు చదవడం పట్ల ఎంతో సంతృప్తిగా ఉంది. ఆసక్తి, పట్టుదల ఉంటే దేన్నైనా సాధించవచ్చు అని ప్రణవ్ నిరూపించాడు. విన్నారు కదా, నగరాల్లో ఉండేటువంటి ఎంతోమంది పిల్లలు మన మాతృభాషని చులకన భావంతో చూసి నేర్చుకోవడం మానేస్తారు. ఆ భాష తమ భవిష్యత్తుకి ఏమాత్రం ఉపయోగపడదు అనేటువంటి ఒక చిన్న బీజం వారి మనసుల్లో చిన్నతనంలోనే నాటబడి అది క్రమేపీ వృక్షమై మాతృభాష పట్ల వాళ్ళకి ఒక విధమైనటువంటి చులకన భావం, నిర్లక్ష్యం, అసహ్యం కలిగించేటువంటి పరిస్థితులు నేటి సమాజంలో నెలకొని ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఎంత పెద్ద చదువులు చదివి ఎక్కడికి వెళ్ళినా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పెద్దలు చెప్పిన మాటలను ఎవ్వరూ విస్మరించకూడదు. పైగా మనం ఏ ఇతర భాషను నేర్చుకోవాలి అని అనుకున్నా మన మాతృభాషని ఆధారంగా చేసుకుని ఆ భాషను నేర్చుకుంటే మనకి రెండు భాషల మీద పట్టు సాధించడం ఎంతో తేలికవుతుంది అనేటువంటి విషయాన్ని చక్కని కథారూపంలో మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి మానవత్వం అనే కథ విందాం. ఈ కథ మీకు ఏమాత్రం నచ్చినా మాతృభాష పట్ల మీ అభిరుచిని పెంచుకోండి, ప్రేమను పెంచుకోండి. ఇప్పటికైనా మీ మాతృభాషను పరిపూర్ణంగా నేర్చుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచవలసిందిగా కోరుకుంటూ మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ ఈ కథను షేర్ చేయండి. మాతృభాష యొక్క విలువను వారందరికీ తెలియచేసే ప్రయత్నం చేయమని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.